హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? ఈ రోజు వీడియో వచ్చేసి కుచ్చుల గురించి అండి. దీని రేటు ఎలా ఫిక్స్ చేయాలి, ఎలా థ్రెడ్ సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి కొంచెం డీటెయిల్స్గా చెప్పమన్నారని, అందుకని నేను చెప్దాం అనుకుని వీడియో చేసినాను ఫ్రెండ్స్. నేనైతే ఈ డిజైన్స్ అన్న ఆల్రెడీ వేసేసినాను, మన ఛానల్లో అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మళ్ళీ ఎంత నీట్గా వచ్చినాయో కలర్స్ సెలెక్ట్ చేసి డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇది శంకు డిజైన్, మూడు శంకులు వేసి ఒక కుచ్చు కట్టినాను, మళ్ళీ ఆర్చ్ చేసినాను, మళ్ళీ మూడు మూడు సింపుల్ ఆర్చ్ చేసి ఒక కుచ్చు కట్టినాను అనమాట. కలర్ కాంబినేషన్ తీసుకోవాలన్నమాట. థ్రెడ్స్ ఎలా తీసుకోవాలంటే డిజైన్ మీద తీసుకోవాలి. రెండు రీలు అవుతాయా మూడు రీలు అవుతాయా చూసుకొని ఒక రీలా అని. ఇప్పుడు రెండు రీ ఫర్ ఎగ్జాంపుల్ రేట్ ఎలా ఫిక్స్ చేయాలని చెప్తానండి నేను. ఒక చీరకి పైన చీరకి అనుకోండి, ఇప్పుడు శంకు డిజైన్కి రెండు రీలు తీసుకోవాలన్నమాట. బ్లూ కలర్ది, పింక్ లైట్ పింక్ కలరు తక్కువ ఉంది కాబట్టి ఒక రీల్ తీసుకోవాలన్నమాట. మూడింటికి సిక్స్టీ రూపీస్ అండి థ్రెడ్కి. బీడ్స్కి ఒక ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ అండి. Sixty plus twenty eighty rupees అండి. జెర్రీ థ్రెడ్ ఒక ట్వంటీ రూపీస్ అండి. ఇలా మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట రేటు. ఓహో, ఎయిటీ రూపీస్ పోగా ఎయిటీ రూపీస్ పోగా మనకి ఎన్ని రోజుకి వేసాము, వన్ డేకి వేసామా మనకి దాన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వన్ డే కంటే సరే ఎయిటీ రూపీస్ అక్కడ పోతుంది. ఎయిటీ రూపీస్ అయిన తర్వాత మళ్ళీ కాస్ట్ చేయాలని సెలెక్ట్ చేయాలన్నమాట. One fifty one fifty sari కుచ్చుకి వేయడానికి, అంటే వర్క్ మనం వేయడానికి థ్రెడ్ వదిలేసి వన్ ఫిఫ్టీ మనం వర్క్ చేయడానికి తీసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా హెవీ సింపుల్ లైన్ ఉంది అంటే ఒకే లైన్లో వేసేసుకో, సో అందుకని వన్ ఫిఫ్టీ అనమాట. One fifty one fifty plus eighty eighty two eighty rupees అండి ఆ డిజైన్కి. అలా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. కాస్ట్ ఇలా ఫిక్స్ చేసుకొని తీసుకోవాలన్నమాట కస్టమర్లతో. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం పెట్టుబడిను ప్లస్ మనకి వన్ ఫిఫ్టీ సింగిల్ లైన్ అయితే వన్ ఫిఫ్టీ, డబల్ లైన్ అయితే టూ ఫిఫ్టీ, ఇలా రేంజ్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ కుచ్చులు కట్టిన తర్వాత కుచ్చుని లోపలికి మడత పెట్టాలి, ఫినిషింగ్ బాగా వచ్చింది అనమాట. ఇలా లోపలికి మడత పెడితే కుచ్చులు నీట్గా ఎట్లా కట్టిండేవి అట్లే ఉంటాయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇలా మడత పెట్టి బరువు పెట్టాలి. మా షాప్లో అంత బరువు పెట్టేందుకు లేదు. నేను వేరే బ్యాగ్ కస్టమర్ శారీస్ నాలుగైదు శారీస్ ఉండేది కవర్లో వేసి పెట్టేసి దీని మీద బరువు పెడతాను అనమాట. ఇలా పెట్టేసి లోపల కుచ్చులు పెడితే నీట్గా ఉంటాయండి. ఫినిషింగ్ కట్టిన తర్వాత కూడా ఇలానే చేసినామంటే నీట్గా అలాగే ఉంటుందన్నమాట.
రేట్ అయితే చెప్పేసినాను కదండి ఎలా ఫిక్స్ చేయాలని. ఫస్ట్ లేయర్కి అట్లా, రెండు లేయర్లు అయితే, మూడు లేయర్ లేయర్లు అయితే అలా వన్ ఫిఫ్టీ రేంజ్ చూసుకొని, ఏ రేంజ్ తీసుకొని మనం రేట్ అయితే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. అర్థమవుతుంది, అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను చెప్పడము, అంటే రేట్ ఎలా తీసుకోవాలనేసి. హెవీ హెవీగా వర్క్ చేయాలనుకుంటే కొంచెం హెవీగా హండ్రెడ్ రూపీస్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. సింగిల్ లైన్కి వన్ ఫిఫ్టీ. సో ఒక శారీకి టూ ఎయిటీ ఏం పెద్దది కాదు. అలా మనకైతే బరువు పెట్టాలన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ అయితే చాలా ఇంపార్టెంట్ గాయ్స్. కుచ్చులు ఎలా వేసినానో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి తప్పకుండా. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. Thank you for watching friends. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి. Thank you for watching. Bye bye, see you, tata.